జిల్లెడు చెట్టు దగ్గర ఇది ఒకటి పడేయండి. ఇలా పడేస్తే చాలండి, మీరు కోరుకున్నంత డబ్బు వస్తుందండి. అలానే కాకుండా మీరు కుబేరులాగా కూడా మారుతారనమాట. ఎందుకంటే జిల్లెడు చెట్టుకు అంతటి శక్తి ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక జిల్లెడు చెట్టు గురించి తెలియదండి. నిజం చెప్పాలంటే కనుక జిల్లెడు చెట్టు దగ్గర కొన్ని పనులను చేయటం వల్ల, కొన్ని పరిహారాలను మనం చేసుకోవటం వల్ల, ముఖ్యంగా అంటే ఇప్పుడు చెప్పాం కదా, ఇది పడేస్తే మీరు కుబేరులాగా మారుతారు, డబ్బు వస్తుందని. ఎప్పుడు ఇలా జరుగుతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. అలానే కాకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మన పల్లెల్లో కావచ్చు, మనకి ఎక్కడైనా కావచ్చండి, జిల్లెడు చెట్టు ఏంటంటే కనిపిస్తూనే ఉంటుందండి. మనం ఏమనుకుంటామంటే కనుక ఆ జిల్లెడు చెట్టుతో ఏం పని ఉంటుంది, దీనికి అంటే ఏం పని చెయ్యదు జిల్లెడు చెట్టు, దీనివల్ల మనకి ఏం ఉపయోగం ఉండదని అనుకుంటారు. కానీ మనకు కొన్ని శాస్త్రాల్లో జిల్లెడు చెట్టు గురించి చాలా ప్రస్తావన ఉందండి నిజం చెప్పాలంటే కనుక. ఎందుకంటే జిల్లెడు చెట్టు అతీత శక్తివంతమైనది. జిల్లెడు చెట్టుతో మనము అంటే కొన్ని విధి విధానాలను ఆచరించుకుంటే చాలా మంచిది. అంటే జిల్లెడు చెట్టు దగ్గర చేసుకునే పరిహారాలు తప్పక పనిచేస్తాయన్నమాట. జిల్లెడు చెట్టుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీకు చక్కగా పనిచేస్తాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అనమాట. అంటే ఒకటి వచ్చేసి ఏంటంటే కనుక మీ పైన ఉండే నెగిటివిటీని మీరు తొలగించుకోవటానికి, అలానే కాకుండా ధనాన్ని రప్పించుకోవటానికి, రుణబాధను తీసేసుకోవటానికి, ఆర్థికంగా మీకు బాగా కలిసి వచ్చి ఇబ్బందులు అనేవి లేకుండా చేసుకోవటానికి ఇప్పుడు చెప్పే పరిహారాలు ఉపయోగపడతాయి అనమాట. అందుకే ఏంటంటే మీరు వీడియోని పూర్తిగా చూస్తేనే చక్కగా మీకు అర్థమవుతుందండి. ఇవి ఏంటంటే తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారాలు అత్యంత శక్తివంతమైనవి, చాలా ప్రాచీనమైన పరిహారాలని చెప్పొచ్చు. అంటే చాలా వరకు కూడా అండి పురాతన కాలం నుండి కూడా ఇవి ఆచరణలో ఉన్నాయి. కొంతమందికి ఇవి తెలియకపోవచ్చు, కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ కొంతమంది ఆచరించడానికి కూడా చెప్పబడుతుంది. ఇప్పుడు చెప్పే విధంగా ఒక్కసారి చేసి చూడండి, మీరే ఏంటంటే కనుక షాక్ అవుతారు, మీరు ఆశ్చర్యపోతారనమాట. అంత మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. మనం ఏంటంటే కనుక ఎప్పుడైనా సరేనండి ధన సమస్యతో కావచ్చు, లేదంటే కనుక మనకి ఏదైనా సరే ఇబ్బందుల సమస్యలో ఉండి ఎంత బాధపడిపోతామండి. ఎలాంటి మనం చెప్పాలంటే కనుక పరిష్కారాలనే ఉండవు. మనకు సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో కూడా కొన్ని కొన్నిసార్లు అర్థం కాక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకు కూడా ఇప్పుడు ముందు చెప్పే పరిహారం చక్కగా ఉపయోగపడుతుందండి. అలా ఏంటంటే కనుక మీరు ఒకసారి ప్రయత్నించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మానవ జీవితం అన్న తర్వాత మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కొంతమందికి ఏంటంటే కనుక ఎక్కువగా అండి నెగిటివిటీ అనేది ఉంటుందన్నమాట. చెడు అనేది మామూలుగా ఉండదు కొంతమందికి. వాళ్ళ జీవితం అంతా కూడా ఇంకా సమస్యలతో, కష్టాలతో, ఇబ్బందులతో, ఈ చెడు గాలితో, ఇలాంటి వాటితో ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు తిది వార నక్షత్రం అంటూ ఏమీ లేదండి. జిల్లెడు చెట్టు దగ్గర ఎప్పుడైనా చేయొచ్చండి. సమయం సందర్భం కూడా ఏమీ లేదనమాట. కాకపోతే ఏంటంటే కనుక ఏ వృక్షమైనా సరే గుర్తు పెట్టుకోండి, ఈ జిల్లెడు చెట్టు పరిహారం అనే కాదు, మిగతా వృక్షాల దగ్గర పన్నెండింటి నుండి ఒకటి మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ గంట సేపు ఆ సమయాలలో ఏ మొక్క దగ్గరికి వెళ్ళకూడదు, దేనిపైన కూడా చేతులు వేయకూడదు. అక్కడ ఆ సమయాలలో ఏంటంటే కనుక చెడు నివసిస్తూ ఉంటుందని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అందుకే ఆ సమయాలలో ఏంటంటే కనుక ఎలాంటి చెట్ల దగ్గరికి వెళ్ళటం కానీ, ఎలాంటి చెట్ల దగ్గర అంటే మీరు చేతులు వేయటం కానీ, తెంపటం కానీ, కొయ్యటం కానీ ఇలా మాత్రం చేయకండి. అక్కడ నెగిటివిటీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఆ సమయం వదిలేసి మిగతా సమయాలలో మీరు ఎప్పుడు ఏది చేసినా కానీ తప్పక ఫలితం వస్తుంది. ముందుగా ఏంటంటే కనుక మనం చెప్పే పరిహారం అండి, జిల్లెడు చెట్టు దగ్గర ఇది పడేస్తే ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుంది. మానవ జీవితం అన్న తర్వాత చెడు దిష్టి, కనుదిష్టి, నెగిటివిటీ ఉంటుందని మనం చెప్పాం కదా.
అలానే ఏంటంటే మనకి ఏదైనా సరేనండి అనుకోకుండా చెడుగాలి సోకుతూ ఉంటుందండి. గాలి అంటే ఒక అంటే ఏదో ఒక రూపంలో వచ్చి మనకు తాకుతూ ఉంటుంది. అలా తాకినప్పుడు మనం చాలా బాధపడిపోతామండి. అలా తాకినప్పుడు మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధలో పడిపోవటం, ఏం చెయ్యాలో అర్థం కాక ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోవటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అలా జరగకుండా ఉండాలంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా ఇదొక్కటి జిల్లెడు చెట్టు దగ్గర పడేయండి. ఇప్పటికే మాకు గాలి సోకిందండి, మాకు ఏదో అయ్యిందండి, మాకు అర్థం కావట్లేదు, ఏమైందో కూడా మాకు అంటే సరిగ్గా తెలియట్లేదని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. ఆవాల్లో అతీత శక్తి దాగుంటుంది. ఆవాలు చాలా చాలా పవిత్రమైనవండి. ఆవాలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయి అన్నమాట. ఆవాలు ఏంటంటే గనక మనలో ఉండే చెడుని తీసేయటానికి ఇవి రారాజులాగా పనిచేస్తాయి. నిజం చెప్పాలంటే గనక ఆవాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందుకే ఒక స్పూన్ నల్ల ఆవాలు తీసుకోండి. మీకు ఏదైనా సరే గాలి సోకినా, ఎవరైనా మంచి చేయించుకొని అంటే చెడు తీయించుకొని మంచి చేయించుకొని వస్తుంటే మనం ఎదురెళ్ళినా కానీ తాకుతూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు గ్రహబలం సరిగ్గా లేక కూడా ఏంటంటే కనుక ఏదైనా తొందరగా అటాక్ అవుతూ ఉంటుంది. ఏదో ఒక రకంగా ఏంటంటే మనకి ఇబ్బంది అనేది కలుగుతూ ఉంటుంది కదా. అలా అయినప్పుడు మనం ఏంటంటే కనుక డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, బాధపడిపోవటం, మనం అయోమయ పరిస్థితిలో ఉండటం, ఇదంతా కూడా మనం చూస్తూ ఉంటాం. పని చేయటం చేత కాకపోవటం, ఎక్కువగా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి కదండి. అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకుని ఏంటంటే కనుక తిదివార నక్షత్రం లేదని చెప్పాం కదా, కానీ నాన్ వెజ్ని తిని చేయకూడదనమాట. నాన్ వెజ్ని తిని చేస్తే ఏంటంటే కనుక ఫలితాలు ఉండవు. కాబట్టి మీరు తినకుండా చక్కగా ఒంటి స్నానం అయినా సరే చేసుకోండి. లేదంటే ఇది పడేసి వచ్చిన తర్వాత ఒంటి స్నానం చేసినా సరిపోతుందనమాట. ఒక స్పూన్ ఆవాలు తీసుకుని ఒక తెల్లని కాగితంలో పెట్టుకొని మీరేంటంటే కనుక జిల్లేడు చెట్టు ఎక్కడైతే అక్కడ అంటే అక్కడికి వెళ్ళండి. ఏ చెట్టు అయినా పర్వాలేదు. ఇలా మనకు తెల్ల జిల్లేడు, ఇంకా జిల్లేడులో చాలా రకాలు ఉంటాయి కాబట్టి ఏ జిల్లేడు చెట్టు ఉన్నా సరేనండి అక్కడికి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక ఆవాలను మీరు ఎడమ చేతిలో పట్టుకోండి. పేపర్లో నుంచి తీసి ఎడమ చేతిలో పోసి ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూదా ఇలా మనం ఏంటంటే కనుక ఏడు సార్లు తిప్పి ఆ తర్వాత ఆవాలు ఏంటంటే కనుక జిల్లేడు చెట్టు దగ్గర పడేసి మాకుండే చెడంతా కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అనేసి సంకల్పం చెప్పుకొని మీరేంటంటే కనుక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుందని చెప్పట్లేదు, కానీ ఒక నైంటీ నైన్ పర్సెంట్ అయితే ఫలితం అనేది రావటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారము కాబట్టి మీరేంటంటే కనుక చక్కగా అండి చెయ్యండి, చేసేసి ఫలితం అనేది పొందండి. మీకు ఉండే అంతా కూడా ఇబ్బందిని పోగొట్టుకోండి. గాలి రూపంలో ఇలాంటివి మనం నమ్ముతూ ఉంటాం, మనకు అనుమానం కూడా ఉంటూ ఉంటుంది కదండి, ఇలా జరిగిందేమో ఇలా అయిందేమో అని మనం ఏంటంటే అనుమానం కూడా పడుతూ ఉంటాం. కాబట్టి అలాంటివి జరగకుండా ఉండాలన్నా, అలాంటి సమస్యల నుంచి మనం బయటపడాలన్నా సరేనండి ఈ పనిని చేసుకోండి. ఆవాలు చాలా పవిత్రమైనవి కాబట్టి ఆవాలను ఏంటంటే కనుక జిల్లెడు చెట్టు దగ్గర పడేయటం వల్ల ఆ చెట్టు మనలో ఉండే నెగిటివిటీని మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుని మనకేంటంటే అంత చెడుని పోగొడుతుందన్నమాట. ఇబ్బంది అనేది లేకుండా చేయటానికి ఉపయోగపడుతుంది. ఇలా గాలి సోకినప్పుడు మనం ఏం చేస్తాం, యంత్రాలు వేయించుకుంటాం, మంత్రం వేయించుకుంటాం. అయినప్పుడు కూడా ఏం పెద్దగా మనకంటే ఇలా ఏం పెద్దగా ఫలితాలు అయితే రావు కదండి. ఇబ్బంది అనేది ఉంటూనే ఉంటుంది, అసలు పోనే పోదు, డబ్బంతా ఖర్చు అయిపోతుంది, ఏం చేయాలో అర్థం కాదు, అది అలాగే ఉంటుంది, ఇలాగే ఈ బాధలు పోవట్లేదు అన్నట్టుగా మనం ఏంటంటే మన మనసులోనే మనం ఏడుస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం, దిగులు పడుతూ ఉంటాం. ఎవరికి ఇలాంటి సమస్యలు మనం చెప్పుకోము. ఒక్కొక్కసారి చెప్పినా కానీ కొంతమంది ఏంటంటే కనుక వీళ్ళకి ఇలాగే జరగాలని అంటూ ఉంటారు మన చుట్టుపక్కల వారు, మనం అంటే గిట్టని వారు. అందుకే అలా కాకుండా ఉండడానికి ఏంటంటే కనుక ఈ జిల్లెడు చెట్టు పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందండి, చాలా మంచి రిజల్ట్ తెచ్చిపెడుతుందండి. మీరే ఏంటంటే షాక్ అయిపోతారు. కాబట్టి ఇది పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. పరిపూర్ణ నమ్మకంతో చేసేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుందండి, ఒక మెరికల్ని సృష్టిస్తుందన్నమాట. మీరు నమ్మలేరన్నమాట. నిజంగా అండి మాకు బాగుందండి, బాగా ఫలితం వచ్చిందండి అంటారు. ఇది చేసిన తర్వాత ఒక రాత్రి మనం నిద్రించిన తర్వాత మరుసటి రోజు నుంచి మనకు తెలిసిపోతుంది, కొంచెం భారం దిగిపోయినట్టు, బరువు తగ్గిపోయినట్టు, డిప్రెషన్ మన నుంచి దూరమైనట్టు, ఇవన్నీ కూడా అండి మనం ఏంటంటే కనుక మన కళ్ళతో మనం చూడటానికి అవకాశం ఉంటుంది. మనం ఏంటంటే కనుక మన కళ్ళతో మనం చూసి షాక్ అయిపోతామని కూడా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక మర్చిపోకుండా అండి ప్రయత్నించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి చెప్పాలంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా మనం చెప్పాం కదా, జిల్లెడు చెట్టు దగ్గర ఇది ఒకటి పడేస్తే ఖచ్చితంగా ఏంటంటే మీరు కోరుకున్నంత డబ్బు రావటం, కోటీశ్వరులాగా మారటం, అలానే కాకుండా ధన సమస్యలు ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా పోగొట్టుకోవటం, ధన సమస్య అనేది లేకుండా చేసుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది పనిచేస్తుందన్నమాట. జిల్లెడు చెట్టు చెప్పాలంటే మనము నార్మల్గా చాలా చోట్ల కనిపిస్తూ ఉంటుందండి. మనం చూసి చూడనట్టుగా వదిలేసి పోతూ ఉంటాం. కానీ ఆ చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల మానవుడికి ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకుంటాయన్నమాట. ధనం అనేది వస్తుంది, ధన ద్వారాలు తెచ్చుకోవటం అనేది జరుగుతుందన్నమాట. ఒక్కొక్కసారి ఏంటంటే కనుక ఎంత కష్టపడ్డా అండి డబ్బు రాదండి, రూపాయి కూడా పుట్టదు. చాలా వరకు కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, రూపాయి కూడా రావట్లేదు, ఇంత కష్టపడుతున్నాం, ఎందుకు మాది ఇంత దీనమైన పరిస్థితి అయిపోయిందని మనం బాధలు పడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏకైక పరిహారం అండి, అన్నీ చేసాం, అలసిపోయాం, ఇంకేం చేయడానికి కూడా లేదండి, మేము భగవంతుని నమ్మాం, పూజలు చేసాం, అన్నీ చేసుకున్నాం, అయినా కానీ డబ్బు రావట్లేదు, చాలా కష్టపడతామండి. కష్టపడ్డా ఏం లాభమండి, డబ్బు వచ్చినా ఇట్లా వస్తుంది అట్లా పోతుంది, అసలు ఎందుకో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు కూడా అండి ఒక రెండే రెండు లవంగాలు తీసుకోండి. లవంగాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. నిజం చెప్పాలంటే కనుక రెండు లవంగాలను తీసుకుని ఏంటంటే కనుక జిల్లెడు చెట్టు దగ్గరికి మీరు వెళ్ళండి. లవంగాలను తీసుకెళ్లేటప్పుడు ఆ లవంగాలకు పువ్వు ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ పువ్వు లేకపోతే అవి వేస్ట్ అయిపోతాయండి, పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వుండే లవంగాలను తీసుకుని జిల్లెడు చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు జిల్లెడు చెట్టు దగ్గర ఏంటంటే సంకల్పం చెప్పుకోవాలి. పరిహారం చేసేటప్పుడు మనం ముందు పరిహారానికి సంకల్పం చెప్పుకోకపోయినా నడుస్తుంది, కానీ ఇప్పుడు చెప్పి పరిహారానికి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పేటప్పుడు ఆడవారైతే ఎడమ చేతిలో పట్టుకోండి, మగవారైతే కుడి చేతిలో పట్టుకోండి, పిడికిలు బిగించండి, చక్కగా అక్కడ నించోండి. నించోని ఏంటంటే కనుక ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం రావాలి, ధన సమస్య పూర్తిగా పోవాలి, ఇబ్బందులు ఉండకూడదు, బాధలు ఉండకూడదు, అన్ని విధాలుగా కూడా మాకు బాగా కలిసి రావాలి. ముఖ్యంగా ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ ధన సమస్యలన్నీ కూడా మా నుంచి దూరం చేయమని ఆ జిల్లెడు చెట్టుకు మనం సంకల్పం చెప్పుకోవాలి. అలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇలా గట్టిగా మనం పిడికిలు బిగించి పట్టుకున్నాం కదా, అవేంటంటే ఇలా సంకల్పం చెప్పుకొని జిల్లెడు చెట్టు దగ్గర పడేయాలి. లవంగాలను చేతిలో పట్టుకున్నప్పుడు లవంగాలు ఏంటంటే కనుక ధన ద్వారాలను తెరిపిస్తాయి, ధనాన్ని రప్పిస్తాయి, ధన సమస్యను పోగొడతాయి. డబ్బు లేక నరకం చూసే వారికి ఆ నరకం నుంచి బయటపడేస్తాయి. ధనాన్ని ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక మన దగ్గరికి చేరుస్తాయన్నమాట. అంత పవర్ జిల్లెడు చెట్టుకు ఉంటుందన్నమాట. మనం ఏంటంటే కనుక జిల్లెడు చెట్టే కదా ఏం జరుగుతుంది అనుకుంటాం, కానీ చాలా జరుగుతాయండి. మీరు రెండు లవంగాలను జిల్లెడు చెట్టు దగ్గర పడేసి రండి, చూడండి. ఆ తర్వాత మీరు అంటే షాక్ అయిపోతారనమాట. నిజంగా అండి, బాగానే మాకైతే ఫలించింది. ఇంకా ఒకసారికైతే ఏం పెద్దగా ఫలితాలు అయితే అంతగా అనిపించకపోవచ్చు, కానీ రెండు మూడు సార్లు చేసుకుంటే ఖచ్చితంగా మన జీవితం మారి మనకు ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి రావటం, ధన ద్వారాలు తెచ్చుకోవటం, ధనం లేక నరకం చూసేవారికి ఆ నరకం అనేది తొలగిపోవటం, ఇదంతా కూడా చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే మీరేంటంటేనండి ఇలా ప్రయత్నించండి. మీకు ఇంత డబ్బు కావాలని కూడా మనసులో చెప్పుకొని జిల్లెడు చెట్టు దగ్గర పడేయండి. అంత డబ్బు ఏదో ఒక రూపంలో అండి ఆ భగవంతుడు మన దగ్గరికి పంపిస్తాడు. అది అప్పు రూపంలో కావచ్చు, మనకి ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, లేదంటే మనకు రావాల్సిన డబ్బు కావచ్చు, మన ప్రాప్తం అవుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక లవంగాలతో ఈ పనిని చెయ్యండి జిల్లెడు చెట్టు దగ్గర. ఇక్కడ ఇది కూడా మీరు గమనించుకోండి. ఏంటంటే శాస్త్రంలో అయితే మనకి ఇలా చెప్పబడుతుంది, మనము ఇలా చేసుకున్నట్టు ఎవరికి చెప్పకూడదు. ఫలితాలు రాకముందుకే, వచ్చిన తర్వాత చెప్పండి. ఒకవేళ ఫలితాలు రాలేదనుకోండి, మీరేంటంటే కనుక అంటే ముందుగానే చెప్పారనుకోండి, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనకు గ్రహాలు అనుకూలించినప్పుడు కూడా ఫలితాలు లేటుగా వస్తాయి. వస్తాయండి, ఇదైతే రాదని చెప్పట్లేదు, ఖచ్చితంగా వస్తుందండి ఫలితము. తంత్రశాస్త్రంలో అయితే ఈ విధంగానే ఉందండి. మీరు ఎంత నమ్మకంతో చేసుకుంటారో అంత మంచి ఫలితాన్ని అయితే పొందుతారు. నమ్మని వారికైతే ఫలితం అయితే రాదని మనకేంటంటే తంత్రశాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. ఇందులో అన్ని కూడా అత్యంత శక్తివంతమైనవి, చాలా చాలా పవర్ని కలిగి ఉండే పరిహారాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మన మునులు, ఋషులు, మన పెద్దవారు ప్రాచీన పరిహారాలు అండి, చాలా శక్తివంతమైన పరిహారాలు. కానీ ఇందులో ఉండే పరిహారాలన్నీ కూడా నూటికి నూరు శాతం ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారాలే. వీటి వల్ల మనకు లాభాలు ఉండవని బాధపడటం కానీ, వీటి వల్ల మనకు ఇబ్బంది ఉంటుందని అనుకోవటం కానీ ఇదంతా కూడా కాదు. ఖచ్చితంగా మార్పులను అయితే మన కళ్ళతో మనం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు పరిహారాలను చేసుకోండి. రెండు ఒకటేసారి చేయొచ్చండి అంటే కనుక ఒక తర్ అంటే ఒకటి చేసిన తర్వాత ఇంకొకటి చేయండి. ముందుగా ఏంటంటే కనుక ఆవాలది చేయకండి, చేస్తే లవంగాలది చేసిన తర్వాత ఆవాలది చేయండి, అప్పుడు మీకు చక్కగా ఫలితం ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ధన ద్వారాను తెరిపించుకోవడానికి, ధనాన్ని రప్పించుకోవటానికి ఈ విధంగా చేసేసుకోండి.